నమస్కారం. karthika puranam పదిహేడో రోజు పారాయణలోకి వచ్చాం. సత్యభామాదేవికి శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా చెప్పబడుతున్నటువంటి పురాణ గాథల్లో ఉన్నామన్నమాట. సూత మహాముని ఇలా చెప్తున్నారు. పూర్వాధ్యాయంలో చెప్పినట్లుగా సత్యభామ శ్రీకృష్ణునికి నమస్కరించి, ప్రాణేశ్వర, కాలస్వరూపుడవైన నీకు సర్వకాలాలు అవయవాలై అలరారుతూ ఉండగా తిథులలో ఏకాదశి, నెలలలో కార్తీకము మాత్రమే అంతటి ఇష్టమైనందుకు కారణమేమిటో సెలవివ్వవలసిందిగా కోరింది. నవ్వురాజలిడు మోము వాడైన నవనీత చోరుడు ఇలా చెప్పబోయాడట. సత్య, చక్కటి ప్రశ్నను వేశావు. ఇది ప్రపంచమందరికీ అవసరమైన ప్రశ్న, అందరూ తెలుసుకోవాల్సిన విషయం. గతంలో పృథు చక్రవర్తి నారదుని ఇదే ప్రశ్న వేశాడు. అప్పుడు నారదుడు చెప్పిన దాన్నే ఇప్పుడు నీకు చెప్తాను వినమన్నారు. పృథు చక్రవర్తితో నారదుడు ఏం చెప్పారో చూడండి. సముద్రనందనుడైన శంఖుడనే రాక్షసుడు త్రిలోక కంటకుడయి సర్వదేవాది దేవతల యొక్క అధికారాలను హస్తగతం చేసుకుని వారిని స్వర్గం నుంచి తరిమి కొట్టాడు. పారిపోయిన దేవతలు తమ భార్యాబంధువులతో సహా మేరుపర్వత గుహలలో తలదాచుకున్నారు. అయినా శంఖుడికి తృప్తి కలగల. పదవులు పోయినంత మాత్రాన పటుత్వాలు పోతాయా? పదవి లేనప్పుడే పునఃదాన్ని సాధించుకోవటం కోసం తమ బలాన్ని పెంచుకుంటారు. ఆ రీతిగా వేదమంత్రాల వల్ల దేవతలు శక్తియుతులు అయ్యేందుకు అవకాశం ఉంది కాబట్టి వేదాలను కూడా తను కైవసం చేసుకోవాలనుకున్నాడు. విష్ణువు యోగనిద్రగతుడైనటువంటి ఒకానొక వేళలో బ్రహ్మ నుండి వేదాలను ఆకర్షించాడు. కానీ యజ్ఞమంత్ర బీజాలతో కూడిన వేదాలు శంఖుని చేతి నుంచి తప్పించుకుని ఉదకాలలో అంటే సముద్ర జలాలలో తలదాచుకున్నాయి. అది గుర్తించిన శంఖుడు సాగరంలో ప్రవేశించి వెతికాడు, కానీ వాటిని పసిగట్టలేకపోయాడు. అంతలోనే బ్రహ్మ పూజాద్రవ్యాలను సమకూర్చుకుని మేరుగుహాలయ వాసులైనటువంటి దేవతలందరినీ వెంప వెంట పెట్టుకుని వైకుంఠానికి చేరాడు. సమస్త దేవతానేకము కలిసి వివిధ నృత్యవాద్య గీత నామస్మరణాదులతోనూ ధూపదీప సుగంధ ద్రవ్యాలతోనూ కోలాహలం చేస్తూ యోగనిద్రాగతుడైనటువంటి శ్రీహరిని మేల్కొల్పే ప్రయత్నం చేశారు. ఎటకేలకు నిద్రలేచినటువంటి శ్రీహరిని షోడశోపచారాలతోటి పూజించి శరణు కోరారు దేవతలు. శరణార్థులైనటువంటి సురపతులను చూసి రమాపతి ఇలా అన్నాడు: మీరు చేసిన సర్వోపచారాలకు సంతోషించిన వాడిని మీ పట్ల వరదుణ్ణవుతున్నాను. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తెల్లవారుజామున నేను మేల్కొనే వరకు మీరు ఏ విధంగా అయితే సేవించారో అదేవిధంగా ధూపదీప సుగంధ ద్రవ్యాలు, నృత్య గీతవాద్యనామ స్మరణాదులతోనూ షోడశోపచారాల పూజలతోనూ కార్తీక శుద్ధ ఏకాదశి ప్రాతర్వేళ నన్ను సేవించే మానవులు నాకు ప్రియులై నా సాన్నిధ్యాన్ని పొందుతారు. వాళ్ళ చేత నాకు ఇవ్వబడినటువంటి అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఆయా భక్తుల సుఖ సౌఖ్యాలకే కారణమవుతాయి. ఇప్పుడు మంత్రబీజ సమాయుక్తాలైనటువంటి వేదాలు ఉదకగతాలైనట్టే ప్రతి కార్తీక మాసంలో కూడా వేదాలు జలాశయాలై వర్ధిల్లునుగాక. అంటే కార్తీక మాసంలో నీటి యందు వేదాల యొక్క శక్తి ఉంటుంది అని భగవానుడు సెలవిచ్చాడని చెప్తున్నారు. నేను ఇప్పుడే మీనావతారుణ్ణి సముద్ర ప్రవేశం చేసి శంఖుని సంహరించి వేదాలను కాపాడెదను గాక. ఇక నుంచి కార్తీక మాస ప్రాతర్వేళ మానవులతో చే చేయబడేటువంటి నదీ స్నానం అవభృత స్నాన తుల్యమగును గాక. మరియు ఓ మహేంద్ర, కార్తీక వ్రతముని ఆచరించిన వారందరూ నేను వైకుంఠమును నీవు స్వర్గమును పాలించుట మనకు సహజమైనట్లుగా పుణ్యలోకములను పొందదగి ఉన్నారు. ఓ వరుణదేవ, కార్తీక వ్రతనిష్ఠుల కార్యాలకు విఘ్నములు కలగజేయకుండా రక్షణ చేసి పుత్రపౌత్ర ధనకనక వస్తు వాహనాది సమస్త సంపదల్ని అందించు. ఓ కుబేర, ఏ కార్తీక వ్రతాచరణ వల్ల మానవులు నా యొక్క సారూప్యాన్ని పొంది జీవన్ముక్తులవుతారో అటువంటి వాళ్ళందరికీ కూడా నువ్వు నా ఆజ్ఞానుసారంగా ధనధాన్య సమృద్ధిని కలిగించాలి. ముక్కోటి దేవతలారా, ఎవరి కార్తీక వ్రతాన్ని జన్మవ్రతంగా భావించి విద్యుక్త విధానంగా ఆచరిస్తారో వాళ్ళు మీ అందరి చేత కూడా పూజించతగిన వారుగా తెలుసుకోండి. మేళతాళాలతో మంగళవాద్యాలతో మీరు నన్ను మేల్కొల్పిన విధంగా ఈ యొక్క ఏకాదశి నాకు అత్యంత ప్రీతికరమైనది. అందువలన కార్తీక వ్రత ఏకాదశి వ్రతాలనే ఈ రెండింటినీ ఆచరించడం కన్నా నా సాన్నిధ్యాన్ని పొందదగిన మరో దగ్గరదారి లేదని తెలుసుకోండి. తపోదాన యజ్ఞ తీర్థాలన్నీ స్వర్గఫలాన్ని ఇయ్యగలవే గాని నా వైకుంఠ పదాన్ని ఇవ్వలేవు సుమా. వైకుంఠ పదాన్ని ఇవ్వగలిగేది ఏకాదశి వ్రతాచరణ, కార్తీక వ్రతాచరణ మాత్రమేనని భగవంతుడు సెలవిచ్చాడట. ఈ విధంగా దేవతలకు ఉపదేశించి తత్క్షణమే మహామత్స్య శాబకమై, అంటే ఒక చేప పిల్లగా మారి వింధ్యపర్వతమందలి కశ్యపుని దోసిలి జలాలలో తోచాడు. ఆయన దోసిట్లో నీరు తీసుకున్నాడు అర్ఘ్యం విడవడానికి, ఆ దోసిట్లోకి వచ్చేశాడనమాట భగవంతుడు. కశ్యపుడు ఆ చేప పిల్లని జాలిపడి నీట వదిలిపెట్టకుండా తన కమండలంలోకి పెట్టాడు. మరుక్షణమే ఆ కమండలం నిండేంత పెద్దదైపోయిన దానిని చూసి ఆ మత్స్యాన్ని తీసుకెళ్లి ఒక నూతిలో ఉంచాడు. రెప్పపాటులోనే ఆ శబరి శిశువు నూతిని మించి ఎదిగిపోవటం వల్ల కశ్యపుడు దానిని ఒక సరస్సులోనూ, తర్వాత ఆ సరస్సుని కూడా అధిగమించటంతో దాన్ని సముద్రంలో వదిలిపెట్టాడు. ఆ మహాసముద్రంలోనే మత్స్యమూర్తి విపరీతంగా పెరిగి శంఖుని వధించి వాడిని తన చేతి శంఖంగా ధరించి బదరీవనానికి చేరి అక్కడ ఎప్పటి వలనే విష్ణు రూపాన్ని వహించి ఋషులందరినీ చూచి, ఓ మునులారా, వేదాలు ఉదకాలలో ప్రవేశించి రహస్యంగా దాక్కుని ఉన్నాయి. మీరు వెళ్ళి జనా జలాంతర్గాములైనటువంటి ఆ వేదాలను వెతికి తీసుకురండి. నేను దేవగణ సమాయుక్తుడినై ప్రయాగలో ఉంటాను అని చెప్పాడు. విష్ణుఆజ్ఞని శిరసాధరించిన ఋషులు సముద్రంలోనికి వెళ్ళి యజ్ఞబీజాలతో కూడి ఉన్నటువంటి వేదాన్వేషణని ప్రారంభించారు. ఓ పృథు మహారాజా, ఆ వేదాలలో నుంచి ఋషులకు ఎవరికెంత లభ్యమైందో అది వారి శాఖ అయ్యింది. తదాదిగా ఆయా శాఖలకు వారు ఋషులుగా ప్రభవించారు.
అనంతరము వేదయుతులై ప్రయాగయందున్నటువంటి విష్ణువుని చేరి వేదాలను తెచ్చామని చెప్పారు. విష్ణుఆజ్ఞపైన ఆ సమస్త వేదాలను స్వీకరించిన బ్రహ్మ ఆ శుభవేళను పురస్కరించుకుని దేవతలతోనూ ఋషులతోనూ కూడి ఉన్నవాడే అశ్వమేధయాగాన్ని ఆరంభించాడు. యజ్ఞానంతరము సమస్త దేవగంధర్వ యక్ష పన్నగ గుహ్యకాదులందరూ కూడి విష్ణువునిలా ప్రార్థించారు. ఓ దేవాధిదేవ జగన్నాయక, మా విన్నపాలను విను. అత్యంత సంతోషదాయకమైన ఈ సమయంలో మాకు వరప్రదాతవై మమ్మల్ని కాపాడు. హే లక్ష్మీనాథ, నీ అనుగ్రహం వల్లనే బ్రహ్మ తాను నష్టపోయిన వేదాలను ఈ స్థలంలో పొందగలిగాడు. నీ సమక్షంలో మేమందరము యజ్ఞంలో హవిర్భాగాలని పొందాము. కాబట్టి నీ దయ వలన ఈ చోటు భూలోకంలో అత్యంత శ్రేష్టమైనది, నిత్యము నీ పుణ్యవర్ధకమైనది, ఇహపర సాధకమైనదిగా అగుగాక. అదేవిధంగా ఈ కాలంలో మహాపుణ్యవంతమైనది, బ్రహ్మహత్యాది పాతకాలను సైతము తొలగించేది, అక్షయ ఫలకరమైనది అయ్యేటట్టుగా కూడా వరాన్ని అనుగ్రహించమన్నారు. ఆ ప్రార్థన విన్నటువంటి వరదుడైనటువంటి హరి మందహాసం చేస్తూ ఇట్లా చెప్పాడు. మీ అభిప్రాయం నాకు సమ్మతమైనది. మీ వాంఛితం ప్రకారమే ఇది పుణ్యక్షేత్రం అగుగాక, ప్రయాగ క్షేత్రం అన్నమాట. ఇక నుంచి బ్రహ్మక్షేత్రం అనే పేర ప్రఖ్యాతి వహించునుగాక. అనంతి కాలంలోనే, అంటే త్వరలోనే సూర్యవంశీయుడైన భగీరథుడు ఈ క్షేత్రానికి సురగంగని తీసుకొస్తాడు. ఆ గంగా సూర్యసూత అయినటువంటి కాళింది ఈ పుణ్యస్థలంలోనే సంగమిస్తాయి. బ్రహ్మాదులైన మీరందరూ నాతో కూడుకున్న వారే ఈ తావునే సుస్థిరులగుదురుగాక. ఇది తీర్థరాజముగా ఖ్యాతి వహించునుగాక. ఈ నెలవునందు ఆచరించే జప తపో వ్రత యజ్ఞ హోమ అర్చనాదులు అత్యంత పుణ్యదాయకాలయ్యి నా సాన్నిధ్యమును అందించునుగాక. అనేకానేక జన్మకృతాలైన బ్రహ్మహత్యాది ఘోరపాతకాలు సహితము ఈ క్షేత్ర దర్శన మాత్రం చేతే నశించిపోతాయి. ఇక్కడ నా సామీప్యంలో మరణించిన వాళ్ళు నాయందే లీనమై మరుజన్మ లేని వాళ్ళు అవుతారు. ఎవరైతే ఈ తీర్థంలో స్థిరచిత్తులై పితృకర్మను ఆచరిస్తారో వారి పితరులు నా సారూప్యాన్ని పొందుతారు. ఈ కాలం సర్వదా పుణ్యఫలితాలనే ఇస్తుంది. సూర్యుడు మకరమందు ఉండగా ప్రాతస్నానం చేసిన వాళ్ళని చూసినంత మాత్రమే సామాన్య దోషాలన్నీ సమసిపోతాయి. వాళ్ళకి నేను క్రమంగా సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యాలని ప్రసాదిస్తాను. ఓ ఋషులారా, శ్రద్ధాళువులై వినండి. నేను సర్వకాల సర్వావస్థల్లోనూ కూడా ఈ బదరీవన మధ్యంలోనే విడిది చేసి ఉంటాను. ఇతరేతర క్షేత్రాలలో సంవత్సరాలుగా తపస్సు చేయటం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుందో ఆ ఫలితాన్ని ఈ క్షేత్రంలో, అంటే బదరికాశ్రమంలో, మనం ఇప్పుడు బదరీనాథ్ అని చెప్పుకుంటున్నాం కదా, అక్కడ సంగతి చెప్తున్నారు. ఈ క్షేత్రంలో ఒక్కరోజు తపస్సుతోటి సాధించగలుగుతారు. ఈ తీర్థ దర్శన మాత్రం చేతనే సర్వులు తమ పాపాలని పోగొట్టుకుని జీవన్ముక్తులు అవుతారు. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా దేవతలకు వరప్రదానం చేసి బ్రహ్మతో కలిసి అంతర్ అంతర్హితులయ్యారు, మాయమైపోయారనమాట. ఇంద్రాదులందరూ కూడా తమ తమ అంశాలను ఆ క్షేత్రంలో విడిచి తాము కూడా అదృశ్యులయ్యారు.
ఓ పృథునృపాల, ఆ బదరీవన యాత్రా దర్శనాదుల చేత మానవులు ఎంతటి పుణ్యాన్ని పొందగలరో అంతటి పుణ్యాన్ని కూడా ఈ కథాశ్రవణ మాత్రం చేతనే పొందగలరయ్యా అని చెప్పి ఆగాడట నారద మహర్షి. దీంతో పదిహేడో రోజు పారాయణ సమాప్తమైంది. తిరిగి పద్దెనిమిదో రోజు రేపు ఉదయం మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.